హలో బావరే,
చెప్పరా.
గుర్తుందా రేపు రూమ్ ఎత్తడానికి వెళ్ళాలి?
గుర్తుంది కానీ ఆగరా, నేను బాత్రూమ్ ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
నీ అబ్బా, నువ్వు ఎప్పుడు బాత్రూంలో ఉంటావు ఏట్రా?
సరే సరే సరే.
బాబా మన కోడ్ అమరే రత్తగులలో
కావు కావు
కావు కావు.
తాగలరా. రే బాబా, ఈ ఊరు చూడు ఎంత బాగుందో, ఇవన్నీ చూడరా.
వీడవాడు బ్యాంకాక్ వచ్చినట్టు ఫీల్ అయిపోతాడు.
రే రే అటు చూడు అటు చూడు అటు చూడు అలా చూడు రే.
సో అన్నకు రాపోయానా?
తమ్ముడు వందైంది తమ్ముడు.
మళ్ళీ ఫోన్ వచ్చి పక్క వెళ్ళిపోలే, దాన్ని మనకు డబ్బులు కట్టించాడు.
ఓకే ఓకే.
హలో
రే నీ అబ్బాకి పిసినారు కొడుకు, డబ్బులు కూడా దింగేస్తా.
రే బాబా, నేను ఇద్దును కదరా, ఎప్పుడు ఇదే చేస్తాను, నాకు అందుకే నచ్చదు.
కమలాసన్ చాలా మా యాక్టింగ్ నీ చాలు, ఏకదంగా డబ్బులు బాగానే.
పోలే అలాగిస్తే కదా. సరే పోందా.
వీడు బౌన్సర్లో ఫీల్ అయిపోతాడు. ఫోన్ చేయి, టూలెట్ బోర్డు ఉంది అక్కడ. చే
హలో అనే టూలెట్ బోర్డు పెట్టారు కదా, మీ కొడుకు రావాలా?
క్రికెట్ ఎంతసేపు మాట్లాడద్దంట. చే మనం ఫోన్ చేసి బాగోదు, అందుకని వద్దు.
సరే సరే, నాలుగు రోజులా? ఏడొకడు అలాంటప్పుడు నాలుగు రోజుల తర్వాత పెట్టుకోవచ్చు కదా.
పద పద, ఇంకా చేసేది ఎట్లేదు. వీడితోనే వచ్చాను. వీడు ముఖం చూస్తే ఆవిడ రూమ్ ఎత్తాడు, ఆవిడ చూస్తే కోల్పడినాడు కొంత ముఖం.
రే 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 టూ లెటర్
గర్ల్స్ కంట్రా జాయిన్ అయిపోతావు ఏంటి?
జాయిన్ అయిపోతాను.
ఎందుకు జాయిన్ అయ్యావు? చీర కడుతుంది వాళ్ళగా ఉంటావు.
మీ సంగతులు
వీడెవడో కటింగ్ షాప్లో రిటైర్మెంట్ ఉన్నాడు, అలా దూసేస్తున్నాడు చూడరా.
టూలెట్ బోర్డు ఉందా అన్నా?
రావు మాట్లాడుతాను.
బ్యాచిలర్స్ రూమ్ ఏమైనా ఉందా
లేదమ్మా, ఓన్లీ ఫ్యామిలీస్కి ఇస్తున్నాం, బ్యాచిలర్స్కి అవ్వట్లేదు.
అన్న? మేము ఫ్యామిలీ అన్న, అమ్మ ఉంది, తమ్ముడు ఉంది, అందరూ ఉన్నాము.
లేదు లేదమ్మా, ఏం లేదు.
పోనీ రూమ్ లేదంటున్నావు, ఆంటీ ఉందేటి?
ఏయ్ దిగండి దిగండి ఇక్కడి నుంచి దిగండి.
ఈడేటి మొగోడ్లో ఫీల్ అయిపోతాడు. పదరా బాబు. అంటే గారు మీ వినాయక చవితికి రాలేదండి. అంకుల్ అంకుల్ రూమ్ లేదా? ఓకే ఓకే, కొత్త పేరు కొంత ఇంటి వాళ్ళకి. అంకుల్ రూమ్ ఉందా?
అరే బాబా, వాళ్ళు మంచి పక్కన చూడరా, బెల్ చెప్పులు ఉన్నాయి, దెంగేద్దామేంటి?
ఏ క్యాస్ట్ అమ్మా?
మీ క్యాస్ట్ కాదులేండి. అమ్మ క్యాస్ట్ క్యాస్ట్ అని చచ్చిపోతాను కూడా కొందరు.
వీడితో అయ్యే పనులు లేవు. రే బాబా, నీకు అడగడం రావట్లేదు, నేను అడుగుతా చూడు, పద.
బాగా నెక్స్ట్ మింగుతాడు.
అన్నయ్య,
ఏడు తమ్ముడు?
బ్యాచిలర్స్ రూమ్లో ఉన్నాయేంటి?
రూములు లేవు తమ్ముడు.
నిన్ను చూస్తే మన ఎలాగ ఉన్నావన్యా, మీ తమ్ముని ఎలాగే ఇబ్బంది పడతావా చూడనియా.
తమ్ముడు డ్రింక్ ఏమైనా తాగుతా వచ్చన్నా? బాగా అలసిపోయినట్టున్నావు.
తాగుతానన్యా.
డ్రింక్ లేదు ఏం లేదు, అక్కడ షాప్ ఉంది వెళ్ళి తాగిపో. బాగా అలవాట్లు అయిపోయినాయి సినిమా డైలాగులు మీరు తిరగడాలను.
దోవలు తీరింది కుక్కన కొడక. రేయ్ ఇక్కడ టూలెట్ బోర్డు ఉందా, ఆగు ఒకసారి ఫోన్ చేస్తాను.
ఇంకా అవలేదా అమ్మా? ముడుగులు నొప్పి వచ్చేస్తున్నాయి, కొట్టడం ఆపేయాలి ఇక్కడ. ఎంతసేపు రా
అవునా, ఓకే ఫ్యామిలీకి ఇస్తారా? ఇలాగైతే అవ్వదురా,
రే, ఇలాగైతే అవ్వదు.
ఇలాగైతే అవ్వదు.
నువ్వు పని చేయి, నువ్వు పక్క నేను పక్క.
ఒక పని చెయ్యి, ఒక పక్క వెళ్ళు దెంగే.
దెంగే దెంగే దెంగే. ఇడమ్మా లేడీస్ హాస్టల్లో వార్డెన్గా జాయిన్ అయినప్పుడు బాగున్నాను, ఒకడు రూమ్ అవ్వట్లేదు బాకులాగా. ఈ కాకి మోడు అక్కడ ఉన్నాడు. ఓ వచ్చాడా?
బాబా గొడవ ఏంట్రా అక్కడ?
ఆంటీ దగ్గరికి వెళ్ళాను బావా.
నీ అబ్బా అంటే తిరిగి ఈ టైంలో అవసరమా? రూమ్కి వెళ్ళిన తర్వాత తీసుకుందని చెప్పాను కదా.
ఆంటీ రూమ్ ఉందని అడిగాను, కొట్టేశారు.
అమ్మాయి అయినా ఆంటీ అయినా మనందరం అమ్మాయి అయిన పిల్లలు, అది జీవిత సత్యం తెలుసుకో.
ఒరే పంది పేర్లోడా, స్లోగన్ ఆడరా, తొందరగా వెళ్తే నీకు ఎవరు రూమ్ ఇచ్చాడు. బావా బావా అర్జెంట్ బాత్రూమ్ అవుతుందిరా,
రే మనం ఉన్న పొజిషన్ నువ్వు అడిగిన మాట ఏట్రా?
ప్లీజ్ రా.
అయిందా?
రెండు నిమిషాలు. బా చాలా ప్రశాంతంగా ఉందిరా.
నీ అమ్మ మనల్ని ఉగ్రవాదులు అనుకుంటారా బ్యాచులర్స్ అనుకుంటున్నారా? ఒక్కనా కూడా రూమ్ ఇవ్వట్లే అసలు.
నేనైతే కాదురా,
అయితే నేనా?
ఏమో నీకే తెలియాలి.
ఏ అబ్బా
జిమ్ పక్కన రూమ్ తీసుకోవాలి, పొట్ట కూడా వచ్చేస్తుంది.
ఏటి దీనికి జిమ్మా? బాబా లేడీస్ హాస్టల్ పక్కన రూమ్ తీసుకున్నారా? మీ చెల్లిని అక్కడ జాయిన్ చేస్తాను రా అప్పుడప్పుడు, ప్లీజ్ రా
నీకు బాగుంటుందనా?
బాబా, ప్లీజ్ బాబా. నీకు బీర్ కొంతాను రా.
సరే అపార్ట్మెంట్ తీసుకుందాం రా.
అపార్ట్మెంటా? అపార్ట్మెంట్ రెంట్ ఎంత తెలుసా? పదివేలు. నువ్వు తెచ్చిందే మీ అమ్మతో దెంగులు కాసి రెండు వేలు తెచ్చావు. అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ అవునరా, నువ్వు తెచ్చిన రెండు వేలకు వెయ్యి రూపాయలు తాగిదే నువ్వు.
ఇదేంటి మా నాన్నల క్లాస్ పీకుతుండ.
మరి ఎక్కడ అపార్ట్మెంట్ డబ్బులు సరిపోతారా? వెయ్యికి రెండు వేలు రూమ్ చూడు. కోరికలు ఎక్కువ, తెచ్చిన డబ్బులు తక్కువ.
బావా ప్లేస్ సూపర్గా ఉందిరా, సిట్టింగ్ అయితే భలేగా ఉంటాయి కదరా.
నేను కూడా ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నా బావా. ఒరే బావా గడ్డం గీసుకోవచ్చు కదరా, మొహం కనబడతలేదా? బావా అటుపక్క ఎదుగుతాం పదరా.
మన ఇద్దరం ఎలాగనే ఉంది తెలుసా? అరే గ్రైండర్లు బాగా చేస్తాం, మిక్సీలు బాగా చేస్తాం, చీరలు అమ్ముతాం, పారేపిచ్చారయ్య హై హై అని అడుగున్నాం. ఇలాంటి రూమ్లో ఎవడొస్తారు మనకి?
రే బావా బయటికి కనబడగానే మంచి టాలెంట్ ఉందిరా నీలో.
అంకుల్ రూమ్ ఉందా?
రూమ్ లేదమ్మా.
రూమ్ లేకపోతే మీరు ఎక్కడ ఉంటారు? జోక్
తెలివినా నువ్వెలా ఉన్నావు? జోకులే దిగి.
అదే అంకుల్ మీకు తెలుసు. రే ఇక్కడ టూ లైట్ బోర్డు ఉంది కదరా, ఏరికి నువ్వు వచ్చి కదా రేట్ లేదన్నావు.
ఒరే బావా టాయిలెట్ అనుకున్నా.
నువ్వు చదివి సర్టిఫికేట్లు తీసుకున్నావు లేకపోతే రికమెండేషన్ వచ్చావు? నీ అబ్బా. అంకుల్
అంకుల్
ఎవరు?
అన్న బ్యాచిలర్స్ రూమ్ ఎంత?
రూమ్ ఉంది కానీ పక్కనే లేడీస్ హాస్టల్ ఉంది, వాళ్ళు ఇబ్బంది పడతారు.
నాకు పర్లేదన్న, నేను అడ్జస్ట్ అయిపోతా అన్న. మేము బ్యాచిలర్స్ అన్న.
మీరు బ్యాచిలర్సే కదా, దొంగలైతే కాదు కదా. రండి పైకి.
Thanks అన్న.
మా పిల్లలు కూడా ఇలా బయట ఇబ్బంది పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? మీరు కూడా మా పిల్లల్లాగే.
అయితే రూమ్ రెంట్ తీసుకోరేమోరా.
కరెంట్ అది పొదుపుగా వాడుకోవాలి. రూమ్ కవర్ని తీసుకురాకూడదు. తాడాలు గట్రా చేయకండి.
ఇదేంటిది రూమ్ అన్నాడు, సొరంగంలా ఉంది.
తాగినా కొద్దిగా గోపాలు. ఇదేనా మా రూము? రూమ్ నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, నీదే బాధ్యత.
రూమ్లో ఉండడం కొంచెం, రూమ్ క్లీన్ చేయడం కొంచెం.
ఇదిగో ఈ అన్నయ్య పెద్దముండా కొడుకు. ఈ రూమ్లో ఏం పోయినా ఈ అన్నయ్యని అడగండి. ఇగో ఈ అన్నయ్య వల్లే ఈ రూమ్లో పెయింట్లు ఫ్యాన్లు అన్నీ కొన్నాను. ఐదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతాను గ్రూప్స్ అని. ఇప్పుడు వచ్చి గ్రూప్ డి కూడా కొట్టలేదు. మీతో పాటు ఈ రూమ్లో ఇద్దరు ఉంటారు, అడ్జస్ట్ అయిపోవాలి.
బాబాయ్, మీకోసం ఎవరో వచ్చారు.
వస్తున్నానమ్మా. సరే జాగ్రత్త, రూము వెళ్తాను.
కొల్లికాట్ర కింగ.